Hey guys, welcome back to another newest vlog. So రోజు రోజుకి ఇద్దులు ఎక్కువ అయిపోతుంది అనమాట. నాకు ఏం చేయాలో తెలియడం లేదు. సో అందుకోసం అయితే ఈరోజు అయితే ఫేస్కి Wax పూసుకుందామని వెళ్తున్నాను. చూడండి, చాలా క్రేజీగా ఉండబోతుంది అనమాట. నేను ఎప్పుడైతే vlog start చేస్తానో అప్పుడే ఎండ అయితే చాలా బీభత్సంగా వస్తుంది. చూడండి అసలు ఎంత బీభత్సంగా వస్తుందో ఎండ అయితే. సో గైస్, నేను పెడుతున్న లాంగ్ వీడియోస్ కూడా నిదానంగా వెళ్తున్నాయి వ్యూస్ అయితే. సో వెళ్ళనివ్వండి, ఇంకా గ్రో అయితే అవ్వాలన్నమాట మనము. సో ఈ పక్క చూడండి గైస్, బార్ కోసం ఒక టెంట్ అయితే వేసేసారు. హ్యాపీగా తాగి పనుకుంటారు నా కొడుకుల్లారని. ఇప్పుడే మన బ్రో అయితే వచ్చాడు, నన్ను డ్రాప్ చేశాడంట. సో గైస్, ఫైనల్గా లిఫ్ట్ దొరికిందనమాట. సో ఇలానే ముందుకైతే వెళ్ళిపోదాం గాయ్స్. చలో గాయ్స్, కటింగ్ చేయించుకున్నామని వస్తే మనోళ్ళు చిక్కారు గైస్. ఇక్కడ ఏమైంది బ్రో?
వాడు జాసింగ్ గాడు జాసింగ్ గాడు ఇంచి దిగి అంటున్నా రాత్రి.
ఏం చేసినాడు గైస్ జాసిం బ్రో? ఎందుకు వీడు నన్ను దయ్యం గట్ట బ్లాక్ చేసేసాడు ఇక్కడికి వచ్చి చూస్తే. సో ఫైనల్గా మనము Wax అయితే పెట్టించుకున్నాము. సో నాకెందుకు భయం వేస్తుంది, ఈడేం చేస్తాడా ముందు ముందని. సో చూద్దాం గైస్, వెయిట్ అండ్ సీ. ఇదిగోండి ఈడే గైస్ Wax పూసి అంతా చేసింది. ఏంది యోయో చూపిస్తున్నావు? సో గైస్, మనము డైరెక్ట్ Wax తీసేటప్పుడు అయితే కలుద్దాము. Wax చూపిస్తాను చూడండి ఒకసారి ఎలా ఉందో. హీటర్లో వేడిగా అయితే హీట్ చేశాడు చూడండి. అది తీసుకొని వచ్చి డైరెక్ట్ పోస్తున్నాడు. ఏమన్నంటే ఇది ఒకటి కప్పినాడు గైస్. ఇదిగోండి ఈడే పూసింది గీసింది అంతా ఈడే గైస్. ఏమన్నంటే ఇది ఒకటి చాదర కప్పినాడు, ఇంకా ముఖంకి అయితే పూస్తున్నాడు గైస్ ఇతను పెద్ద మనిషి. సో గైస్, ఇది ఒకటి కప్పినాడు, ఏందో చాదర మాదిరిగా ఉండదు. సో ఇది కప్పేసి ముఖానికి ఏందో పేరు రాసినాడు గైస్. సో చూడండి ఎలా ఉండదో, ఇదిగోండి. సో గైస్, ఇప్పుడు కాదు నాకు ఉండేది సినిమా. సో లాగేటప్పుడు ఉంటుంది సినిమా ఏందో అసలైన సినిమా. సో చూస్తుండండి గైస్ మనోడు కథ ఏందో. సో గైస్ చూస్తారు కదా, ఎండిపోయింది అనమాట. ఇది చూడండి అసలు ఏం తగలడం లేదు, ఎండిపోయింది. సో ఒక షెల్ గట్టిగా షెల్ అలా ఉంటుందో అలా అయితే అయిపోయింది అనమాట. సో ఇంకా లేట్ ఏమంటే మనోళ్ళు లాగడమే ఒక లేట్ అనమాట. వీళ్ళందరూ మాట్లాడుతూ వస్తా నేను మాట్లాడుతానా అని కావాలని నా కొడుకులు. సో అదనమాట గాయస్. చూడండి గాయస్, బాయ్ గాయస్, తీసే సమయం వచ్చింది. అబ్బా యార్ పోయినారా
वो तो फर्स्ट टाइम है ना बाबू तेरा। फर्स्ट टाइम में जब करते हैं तो कोई भी काम तो pain नहीं होता।
పోయినారా గాయస్. అబ్బా ఓ
साहब थोड़ी गलती
పోయినారా గాయస్.
तुम्हारी हो गई।
ఏంది గాయస్ లా బా గాయస్ లాగేస్తాడు గాయస్ ఈ మనిషి.
जो सर शुरू में कह देता ना
पूछे नहीं पूछे ना।
ఏంది గాయస్ లాగేస్తాడు ఈ మనిషి. బా నొప్పి కాని గాయస్.
बता रखा था मन के जीरो का नाम जो ले रहे हैं ना मशीन में, जीरो मशीन लाया मन के यार जीरो ही करा चलेगी।
అబ్బో
पिछले बार जल्दी जल्दी में कितनी बढ़िया दाढ़ी सेट करी थी मैंने।
కావాలని
आराम से अगर खींचूँ तो ज़्यादा फ़ायदा।
చూడండి గైస్, మనోడు మనోడు టోటల్గా పీకేసినాడు అనమాట Wax. చూడండి ఇప్పుడు ఎలా ఉందో. సో సచిన గైస్ నిజంగా చెప్పాలంటే గైస్ ఇప్పుడే మనోడైతే Wax అయితే పీకేసినాడు అనమాట. సో ఇంకా ఇప్పుడే జస్ట్ కొంచెం కటింగ్ చేయించుకొని వెళ్ళిపోదాం గైస్.
पानी वानी भी ले।
చలో గైస్. గైస్ ఫైనల్గా మనోడు కటింగ్ చేసేసాడు, అలానే Wax కూడా అయితే పూసేసి తీసేసాడు అనమాట. సో లిటరల్గా చెప్పాలంటే వ్యాక్స్కి అయితే సచ్చాం గైస్ మనము, అలా అయితే చేశాడు మనోడు. ఇదిగోండి అక్కడ వాళ్ళు కనిపిస్తారు కదా ఇద్దరు ఫోన్ మాట్లాడుకుంటారు హాయిగా. సో అదనమాట గైస్. ఇక్కడ నుంచి అయితే మనం ఇప్పుడు వెళ్ళిపోదాం గైస్, ఎందుకంటే మనం మధ్యాహ్నం నుంచి మళ్ళీ క్రికెట్ మ్యాచ్ కూడా ఆడితే ఆడొచ్చు, లేకపోతే లేదు గైస్. సో అదనమాట గైస్, వెళ్ళిపోదాం చలో. So hey guys, welcome back to the vlog again. So ఇప్పుడే స్నానం చేసుకుని డైరెక్ట్ టైలర్ షాప్కి అయితే వెళ్తున్నాను. ఎందుకంటే ఆయనకి స్కూల్ టీ డ్రెస్ ఇచ్చి నెల అవుతుంది, క్లాత్ ఇచ్చి కుట్టమంటే ఇప్పటివరకు కుట్టలే. సో ఇప్పుడు మనం వెళ్తే కుడతారంట. సో లెక్క తీయని గైస్, నిజంగా చెప్తున్నా, లెక్క తీయకుండా కుట్టిపించుకుంటాను. సో అదనమాట గైస్. ఎండ చూస్తాను కదా ప్రజెంట్ ఎంత దారుణంగా ఉండదో, ఎండ ఉండదని మాత్రం భయపడకాకండి. సో ఇప్పుడే అయితే టైలర్ దగ్గరికి అయితే వెళ్ళి వస్తున్నాను. సో అయిపోయింది అన్నాడు. సో నేనైతే చాలా హ్యాపీగా ఉన్నాను అనమాట ప్రజెంట్. అది కాకుండా రేపైతే స్కూల్ ఉందన్నమాట గైస్. కొంచెం హ్యాపీగా ఉంది, అలా అని రేపు స్కూల్ ఉందని బాధగానే ఉంది అనమాట గైస్. ఇప్పటి వరకు వాలీబాల్ ఆడుకుంటా ఆడుకుంటా ఇప్పుడైతే వచ్చాను. వ్లాగ్ తీస్తున్నానని లిటరల్గా మర్చిపోయాను నేను. వ్లాగింగ్లో ఉండి కూడా గేమ్ అయితే ఆడుకుంటున్నాను, కాకపోతే వ్లాగ్ అయితే తీయలేదనమాట. దరిద్రం ఎట్ట ఆడుతుందంటే గైస్ నాకు టైలర్ మూసేసినాడు. రేపు స్కూల్కి పోవాలా, సెట్ ఏమో లేదు గైస్. టిన్ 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 ఇదే బీజిఎం అనమాట, మనకి ఇంకేం లేదు. గైస్ బజార్ అంటే ఎలా ఉండాలి, ప్రజెంట్ చూడండి ఎలా ఉందో, ఎంత ప్రశాంతంగా ఉందో. అక్కడ చూడండి ఎవరు అక్కడ తెలుసా. ఇంకా మనము వ్లాగ్ ఏమి ఈరోజు సరిగ్గా వ్లాగ్ అయితే తీయలేదన్నమాట, ఎలాగంటే అలా తీసేసినాము, sorry. And present mic recording అవుతుందో కూడా అయితే నాకు తెలియదు, మైక్ రివర్స్లో ఉంది, చూసుకుంటా ఒక నిమిషం. సో అదనమాట గైస్ వ్లాగ్ మొత్తానికి. సో I hope vlog నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లేకపోతే లైక్ అయితే కొట్టండి. సో అంతేగాని వ్లాగ్ అయితే ఫుల్గా చూసి మాత్రం వెళ్ళండి గైస్. I hope సపోర్టివ్గా ఉంటుందన్నమాట నాకు. సో అదనమాట గైస్ ఈ వ్లాగ్కి. Bye guys.